ఏడుకొండలవాడి దర్శనానికి ఎన్నెన్ని దారులో! ఏడుకొండలపై కొలువుదీరిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి దర్శనానికి కోట్ల మంది భక్తులు తపిస్తుంటారు. ఇష్టదైవాన్ని కనులారా వీక్షించి తన్మయత్వంతో దివ్యానుభూతిని మూటగట్టుకుంటారు. తిరుమల శ్రీవారి దర్శన మార్గాలు, అవకాశాలు. టికెట్లపైనే భక్తులకు ఎప్పటికప్పుడు ఎన్నెన్నో సందేహాలు వస్తుంటాయి. డొట్ ఏడుకొండలపై కొలువుదీరిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి దర్శనానికి కోట్ల మంది భక్తులు తపిస్తుంటారు. ఇష్టదైవాన్ని కనులారా వీక్షించి తన్మయత్వంతో దివ్యానుభూతిన మూటగట్టుకుంటారు. తిరుమల శ్రీవారి దర్శన మార్గాలు, అవకాశాలు. టికెట్లపైనే భక్తులకు ఎప్పటికప్పుడు ఎన్నెన్నో సందేహాలు వస్తుంటాయి. శ్రీవారి దర్శనానికి ఆన్లైన్, ఆఫ్లైన్లలో తితిదే కల్పిస్తున్న అవకాశాలను తెలుసుకునేందుకు వారు ఆరాటపడుతుంటారు. భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు తితిదే వివిధ ఏర్పాట్లను చేస్తోంది. శ్రీనివాసుడి దర్శన అవకాశాలు, ఇతర వివరాలపై ఈనాడు ప్రత్యేక కథనం. డొట్ తిరుమలకు ప్రణాళికాబద్ధంగా వచ్చే భక్తులకు శ్రీనివాసుడి దర్శనం దుర్లభమేమీ కాదు. తితిదే కల్పిస్తున్న సౌకర్యాల గురించి తెలుసుకుంటే భక్తులు వ్యయప్రయాసలను తప్పించుకోవచ్చు. గంటల తరబడి క్యూలైన్లు, కంపార్ట్మెంట్లలో నిరీక్షణ కష్టాల నుంచి దూరం కావచ్చు. దర్శనాన్ని సులభతరం చేసుకోవచ్చు. నిత్య శోభితంగా విరాజిల్లే సప్తగిరుల్లో దివ్యానుభూతిని పొందవచ్చు. దర్శన మార్గాలివి. డొట్ శ్రీవారి సర్వదర్శనం. తిరుమలకు వచ్చే భక్తులు ఎలాంటి టికెట్లు లేకుండా శ్రీవారిని దర్శించుకోవచ్చు. వీరిని క్యూలైన్ల నుంచి వైకుంఠం మెనస్ రెండులోని ముప్పై రెండు గదుల గుండా ఒక్కో గదిలో నాలుగు వందల యాభై మంది వరకు పంపిస్తారు. అక్కడి నుంచి స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. ఈ గదులు నిండితే నారాయణగిరి గార్డెన్స్ వద్ద ఏర్పాటు చేసిన తొమ్మిది కంపార్ట్మెంట్లలో ఒక్కో దానిలో తొమ్మిది వందలు మంది దర్శనానికి వేచి చూసే అవకాశం ఉంటుంది. అవి నిండితే క్యూలైన్లలో నిల్చోవాల్సి వస్తుంది. డొట్ క్యూలైన్ నుంచి వైకుంఠం మెనస్ రెండులోకి ప్రవేశించే సమయంలో దర్శనం ఎన్ని గంటలకో సూచిస్తూ టోకెన్ ఇస్తారు. ఎక్కువ సమయం ఉంటే అక్కడి నుంచి బయటకు వెళ్లి తమకు కేటాయించిన దర్శన సమయానికి గంట ముందు పశ్చిమ మాడ వీధి నుంచి మ్యూజియం వెళ్లే దారిలో ఉన్న మార్గంలో కంపార్ట్మెంటులోకి వెళ్లవచ్చు. సౌకర్యాలు. గదులు, కంపార్ట్మెంట్లలో ఉండే భక్తులకు భోజనం, టీ, పాలు సరఫరా చేస్తారు.
అవసరార్థులకు వైద్య సదుపాయము లభిస్తుంది. క్యూలైన్లలోని వారికి ఆహారం, ఇతర సౌకర్యాలు కల్పిస్తారు. దర్శనానికి పట్టే సమయం సుమారు పదిహేను నుంచి పదహారు గంటలు. రద్దీ రోజుల్లో మరింత ఎక్కువ. డొట్ స్లాటెడ్ సర్వదర్శనం ఎస్ఎస్ఓ సర్వదర్శనం భక్తులకే నిర్దేశిత సమయాన్ని తెలియజేస్తూ శ్రీవారి దర్శనం టోకెన్ టైమ్స్ ఇస్తారు. తమకు నిర్దేశించిన సమయానికి వీరు వైకుంఠం మెనస్ ఒకటి నుంచి కంపార్ట్మెంట్లలోకి ప్రవేశించాలి. అలిపిరి వైపు నుంచి కొండపైకి నడిచి వచ్చేవారు ఇక్కడ దర్శన టోకెన్లు తీసుకోవచ్చు. దర్శనానికి పట్టే సమయం సాధారణ రోజుల్లో నాలుగు గంటలు, రద్దీ రోజుల్లో ఏడు నుంచి ఎనిమిది గంటలు. టికెట్లు ఎక్కడెక్కడ? తిరుపతిలోని విష్ణునివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్, శ్రీవారిమెట్టు. ఎప్పుడు ఇస్తారు? తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి. డొట్ రోజుకు ఎన్ని టోకెన్లు? తిరుపతిలో పద్నాలుగు వేలు, శ్రీవారిమెట్టు వద్ద ఆరు వేలు. ప్రత్యేక ప్రవేశ దర్శనం ఎస్ఈడి టికెట్ రూ మూడు వందలు. మూడు నెలల ముందు ఆన్లైన్లో టికెట్లు ఇస్తారు. టికెట్లో ఇచ్చిన సమయానికి వైకుంఠం మెనస్ ఒకటి వద్దకు చేరుకోవాలి. పన్నెండు ఏళ్ల లోపు పిల్లలకు టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దర్శనానికి పట్టే సమయం సుమారు మూడు నుంచి నాలుగు గంటలు.